నమస్తే అమ్మా, మీ పేరు?
వర్ధని అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ పక్కన ఈ కాలనీనే, కళ్యాణ్ నగర్.
హ్మ్. హ్మ్.
బాబా గురించి చెప్పాలంటే సర్వాంతర్యామి, బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వరూపం ఆయన.
హ్మ్.
నాకు అన్నీ ఆయనే, ఏది అనుకున్నా తీర్చే ఆయన.
హ్మ్. హ్మ్.
చెప్పడానికి మాటలు ఉండవు.
హ్మ్. అంటే చాలా మంది చెప్తూ ఉంటారు కదా, బాబా మాకు కల్లో కనిపించారు, ఇలా కనిపించారని. అలా మీ లైఫ్‌లో ఎప్పుడైనా జరిగిందా?
కల్లో ఎన్నోసార్లు కనిపిస్తారు నాకు. ప్రత్యక్షంగా నేను ఏదైనా అడిగితే అక్కడ పంజగుట్ట బాబాకి రోజు వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
అక్కడ వెళ్తే ప్రతిరోజు నేను ఏది అనుకుంటే మర్రోజు ఆ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసేది.
హ్మ్.
నేను డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు తెలుసు కదా, ఆవిడ ఆఫీసులో 26 ఏళ్ళ నుంచి చేస్తున్నా.
హ్మ్.
బాబా గుడికి వెళ్ళి ఆ పక్కకి ఆఫీస్కి వెళ్ళేదాన్ని.
హ్మ్.
ఎన్నోసార్లు ఆయనే నాకు, మా నాన్నగారు పోయినప్పుడు ఇన్ని ఆఫీసులు ఉన్నాయి బాబా, నాకు వివాహం కాలేదు, వివాహం లేకపోయినా నాకు ఒక ఉద్యోగం ఇప్పించవచ్చు కదా అన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 40 ప్రదక్షిణాలు చేశాను, ఇంటికి వెళ్ళాను. మర్రోజు జయప్రకాష్ నారాయణ గారు ఆఫీస్ దగ్గర సర్టిఫికెట్లు ఏమీ వద్దు మీరు రండి అన్నారు.
హ్మ్.
ఇప్పటి వరకు ఇంకా ఆయన దగ్గరే చేస్తున్నా.
హ్మ్.
ఎప్పుడు మానేద్దాం అనుకున్న ఆయన, నేనున్నాను కదా, నువ్వు నీతి న్యాయాన్ని నమ్ముకొనుండు.
హ్మ్.
ఇప్పటి వరకు ఏ క్వశ్చన్ వేసినా మానేద్దామని ఎన్నోసార్లు ట్రై చేసినా, ఎందుకు నీ సీటును వదలకు, అలా కూర్చో.
హ్మ్. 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 అంటే మీ లైఫ్‌లో జరిగిన ఏమైనా మిరాకిల్స్?
ఏది ఏ గుడికి వెళ్ళినా, నేను కాశీకి వెళ్ళినా అందులో కూడా బాబానే చూసుకుంటాను.
హ్మ్.
కాశీలో విశ్వేశ్వరుడు అంతా దర్శనం ఆపాక కూడా లోపటికి పంపించి తలుపులు వేసేశారు.
హ్మ్.
శివుడి దగ్గర నేను ఒక్కరితోనే ఉన్నాను కాశీలో 10-12 ఏళ్ల క్రితం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆయన అడిగితే నాకు ఏది ఇబ్బంది లేదు.
హ్మ్. అంటే ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా?
మా ఇల్లు ఇక్కడేగా, ఎప్పుడు వస్తుంటాను రోజు అంటే అటు ఎక్కడ ఉంటే అక్కడ రోజు వచ్చే వీలు లేకపోతే మొత్తానికి ఎప్పుడైనా ఇగో ఇప్పుడు ఇట్లా వెళ్తూ ఉంటే అడిగి ఎక్కడ కనిపిస్తే అక్కడ వెళ్తాను.
హ్మ్. ప్రతిరోజు వస్తారు. హ్మ్.
ఒక్క చోటని షిరిడి అయినా ఏదైనా కానీ నాకు చాలా అసలు ఇంకా ఆయన నిదర్శనాలు ఇవ్వడం అని కాదు, మన నమ్మకాన్ని ఆయన ఎంతలా నమ్మితే అంత సప్త సముద్రాల అవతలన్నా వచ్చి కాపాడతానంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నమ్మితే ఇంకా ఆయన ఒకసారి చూస్తానని మాట ఇచ్చాక ఇంకా వదలరు.
హ్మ్. హ్మ్.
మనం ఇంకా ఇగో రాక సరిగ్గా చేయకం కానీ ఆయన మాత్రం ఎప్పుడు ఒకే మాట మీద ఉంటారు.
హ్మ్.
నా నమ్మకం అది.
హ్మ్. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
మీ పేరు?
గీతాంజలి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఈసఫ్ మధురానగర్లో ఉంటాము.
ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా?
అంటే ఇది కట్టినప్పటి నుంచి నాకు తెలుసండి.
ఆ!
కాదే ఎక్కువ వచ్చేదాన్ని కాదు. ఈ మధ్య ఏంటంటే రెగ్యులర్గా నాకు బొటిక్ ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఆ బొటిక్ రన్నింగ్లో బాబా నాకు ఇది కావాలి అనగానే ఇప్పుడు వర్క్ లేదనుకున్న వెంటనే వస్తుంది, మనీ కావాలన్నా ఇది.
హ్మ్.
అలా అలా ఇంకా రెగ్యులర్గా బాబా టెంపుల్.
హ్మ్. అంటే మీ లైఫ్‌లో బాబా ఎలా వచ్చారు?
అనుకోకుండానే వచ్చాడు. ఫస్ట్లో ఏమయ్యేది కాదు. బాబా అంటే బాబా అందరికీ చేస్తావు నాకు చేయలేదు అని అనుకునేదాన్ని.
ఆ!
అలా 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 వదిలేసుకున్నాను. తర్వాత ఎందుకు సడన్గా ఈ షాప్ పెట్టే ముందు నుంచి కొంచెం అనుకోగానే పెద్ద షాప్ అసలు అనుకోలేదండి.
ఆ!
అంటే ఇంత 10 lakhs invest చేశాను, 15 lakhs దాకా చేశాను దాని మీద.
హ్మ్. హ్మ్.
ఎలా వస్తాయో కూడా అనుకున్నాను.
హ్మ్.
ఇక బాబా నాకు ఇది కావాలి అని అనుకోగానే అసలు 1 వీక్లోనే అనుకున్న 1 వీక్లోనే గబగబా మనీ 10 lakhs మళ్ళీ ఏం చూసిస్తారు, అలా అలా అరేంజ్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
గబగబా షాప్ తీసేసుకున్నాను.
హ్మ్.
మళ్ళీ శారీస్ సేల్ చేస్తాను, బిజినెస్ ఉందండి అదొకటి.
బిజినెస్. హ్మ్.
మళ్ళీ ఏమో ఇది కూడా చేస్తాను, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ కూడా బాబా దయవల్లే కొనుక్కోను.
హ్మ్.
అలా ఏంటంటే ఇది కావాలి అనుకోగానే వెంటనే అది అవుతుంది.
హ్మ్.
వర్క్ లేదు అనేది లేదండి నా దగ్గరికి. అన్నీ కొంచెము ఈ షూటింగ్లో చిన్న సీరియల్స్లో వాళ్ళకి కూడా అన్నీ అందరికీ మేము చేస్తుంటాం.
హ్మ్. ఓకే.
రెగ్యులర్గా వస్తారు, వాళ్ళు ఇస్తుంటారు. ఇక ఏ ప్రాబ్లం వచ్చినా బాబా అనగానే ఎందుకు నిన్న జస్ట్ ఎందుకు వస్తా వస్తా మెయిన్ రోడ్ మీద పడిపోయాను, కార్నర్ తిరుగుతున్నాను అనుకోకుండా అసలు బాగా కాళ్ళకి దెబ్బ తగిలినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఏంటి బాబా ఏం దెబ్బ చేశాను ఇట్లా ఇది అనుకున్నాను. నైట్ పడుకునేట్టు బాగా పెయిన్ వచ్చేసింది.
హ్మ్.
ఇక ట్యాబ్లెట్ వేసుకున్నాను. అది కాకపోయినా వెంటనే విభూతి, బాబా విభూతి ఏదన్నా కావాలంటే విభూతి రాసుకుని చేసుకున్నాను.
హ్మ్.
ఆ రెండు కాళ్ళకి విభూతి రాసుకున్నాను, ఇంక పడుకున్నాను అంతే.
హ్మ్.
10-15 నిమిషాలు కంప్లీట్గా నేను బాగా అసలు తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
అది అంటే బాబాకున్న ఇది మిరాకిల్ ఏంటంటే మనం అనుకుంది లేదు అనగానే మనం ఏది కావాలనుకో వెంటనే మనకి వచ్చేస్తుంది.
అంటే చాలా మంది భక్తులు చెప్తూ ఉన్నారు. అంటే బాబా మాకు ఇలా కల్లో కనిపించారు ఇట్లాగా. అలా మీ లైఫ్‌లో ఎప్పుడైనా?
కానీ వచ్చారండి ఇట్లా బాబా నీ దగ్గరికి దర్శనానికి రావాలనగానే ఒకసారి కల్లా కనిపించి అనుకోకుండా కూడా నాకు షిరిడి దర్శనం కూడా కనిపించాడు.
ఆ!
ఒక రూపాయి ఇది కూడా లేదు.
ఆ!
అలాంటిది ఇక డబ్బులు అరేంజ్ అయిపోయినాయి. గబగబా మా ఫ్రెండ్ ఒక ఆమె తను వాళ్ళందరూ బుక్ చేసుకున్నారు. వాళ్ళు ఎందుకో క్యాన్సిల్ అయిందంట.
హ్మ్.
గీత నువ్వు వెళ్తావా అని అనుకున్న రోజే వచ్చేసి షిరిడి వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను.
హ్మ్.
అప్పటి నుంచి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి నాకు అన్ని లైఫ్లో ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వచ్చాను.
హ్మ్.
ఇప్పుడైతే కొద్దిగా స్టెప్ పడింది.
హ్మ్.
ఇక బాబా దయ వల్ల ఏంటంటే నాకు అన్నీ సక్సెస్.
హ్మ్.
ఏది కావాలి ఇది అనగానే వెంటనే అరేంజ్ అయిపోతుంది. అంటే అది నా నమ్మకం అది.
ఆ! నమస్తే అమ్మా. మీ పేరు?
నమస్కారం అమ్మ. వెంకటలక్ష్మి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హైదరాబాదేనమ్మా.
ఆ! అంటే ఇక్కడ అంటే ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
అది ఇక్కడ యూసఫ్గూడ చెక్ పోస్ట్. ఈ ఎప్పటి నుంచో ఈ ఆలయానికి అయితే మటుకు ఇది కట్టిన కాడి నుంచి వస్తున్నానమ్మా నేను.
ఓకే.
తర్వాత కొన్ని రోజులు ఊరికి వెళ్ళిపోవడం వల్ల అలా దూరం అయిపోయిన తర్వాత నాకు సంతానం కొంచెం లేటుగా అవడంతో చాలా బాధపడిపోయేదాన్ని.
హ్మ్. హ్మ్.
బాధపడడంతో బాబా తండ్రి నీకు కాడికి వస్తున్నాను కానీ నాకు అవుతూ లేదు, ఇలాగ నీ కాడికి ఇన్ని ప్రదక్షిణాలు చేసుకుంటాను, నాకు సంతానం ఈ బాబా అంటే ఈ బాబునిచ్చాడు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇంకా నాకు అప్పుడు కాడి నుంచి బాగా ఈ బాబు మీద నమ్మకం బాగా అయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కాడి నుంచి ఇంక ఈ బాబానే, ఆ బాబా పేరే పెట్టుకున్నాను.
హ్మ్.
ఇంకా ఆ బాబా కాడికి అలా వస్తూ ఉంటాను, నాకు టైం కుదిరినప్పుడల్లా వస్తూ ఉంటాను, ఆ బాబా దర్శనం చేసుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మెయింటైన్ కూడా బాగుంటుంది, ప్రసాదం కూడా సత్యదేవుడు సత్యనారాయణ స్వామి గుడి మీద ప్రసాదం లాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఈ అంటే ప్రతి వారం వస్తారా ఈ ఆలయానికి?
వస్తాను మేడం, వస్తాను, ప్రసాదం తినేసి వెళ్తాను.
హ్మ్. అంటే
ప్రదక్షిణాలు కూడా చేసుకుంటాను.
హ్మ్.
ఎప్పుడైనా కోరికలు కోరుకుంటే మరి ప్రదక్షిణాలు చేస్తాను, లేకపోతే దర్శనం చేసుకుని భోజనం చేసి వెళ్ళిపోతాను.
హ్మ్. అంటే 7 వారాలు పూజ అది అంటారు కదా!
7 వారాల పూజ అంటే అలాంటివి నేనేం చేయలేదు. ఇన్ని ప్రదక్షిణాలు ఇన్ని వారాలు అని మన మనసులో అనుకుని తిరుగుతూ ఉంటాను అన్నమాట.
హ్మ్. అంటే అంటే ఎన్ని ప్రదక్షిణాలు చేస్తారు? ఎన్ని వారాలు చేస్తారు?
ఎన్ని వారాలు అంటే ఈ బాబు గురించి అయితే మరి 108 ప్రదక్షిణాలు చేస్తానని ఇన్ని వారాలు చేస్తానని అనుకున్నాను.
హ్మ్.
ఆ కోరిక తీరింది.
హ్మ్.
2 వారాలకే ఈ బాబు కడుపున పడ్డాడు.
హ్మ్.
ఇంకా అప్పటికానించి ఇంకా బాగా నమ్మకం అయ్యింది అన్నమాట అమ్మ.
హ్మ్. నమస్తే అమ్మా. నమస్తే. మీ పేరు?
నమస్తే. లక్ష్మి, పి లక్ష్మి, రహమత్ నగర్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? హ్మ్. అంటే ఈ ఆలయంలో సాయిబాబాని మొక్కుకుంటే ఏమైనా జరుగుతాయని చెప్పి చాలా హ్మ్.
జరుగుతుంది, జరుగుతుంది. మా బాబుకు బాగాలేకపోతే బాగయింది.
హ్మ్.
మా అల్లునికి కూడా బాగయింది. మేము షిరిడీకి వెళ్ళాలి, శాల్వా కప్పుతామని సాయిబాబాకు మొక్కినాము.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన పిలుపు రాలేదు వెళ్ళనీకి, వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఈ గుడి కట్టిన నుంచి వస్తున్నాం మేము.
మేము గుడి కట్టినప్పటి హ్మ్.
ఈ గుడి కట్టిన నుంచి వస్తున్నాం ఇక్కడ.
హ్మ్. అంటే సాయిబాబా చాలా మందికి కల్లో కనిపిస్తారని చెప్పేసి భక్తులు చెప్తుంటారు.
చెప్తారు, ఎప్పుడు రాలేదు.
మీకెప్పుడైనా అట్లా కనిపించారా? హ్మ్.
మేము మొక్కుకున్నదైతే జరిగింది, జరిగింది, కంపల్సరీగా జరిగింది మాకైతే.
జరిగింది. హ్మ్. హ్మ్.
అదైతే బాబా దయ ఉంది మా మీదలే.
హ్మ్.
మేము ఏదనుకున్నా కానీ జరుగుతుంది.
హ్మ్.
ఏదన్నా బాధ ఉన్నా, కష్టం వచ్చినా, ఏదున్నా మేము చెప్పుకున్నా అది జరుగుతుందిలే.
హ్మ్.
మొన్న కూడా మా బాబుకు జాబు లేకపోతే కూడా మొక్కినాం.
హ్మ్.
మొక్కితే మళ్ళీ వచ్చింది.
హ్మ్.
మళ్ళీ 116 వేస్తామని మళ్ళీ గల్లలు వేసేసినాం.
హ్మ్.